హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెట్టేస్తున్నాను. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ కనిపిస్తున్న చెట్టు పేరేమిటో మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా సరే ఈ చెట్టును గనక చూసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ రోజున ఒక అద్భుతమైన శక్తివంతమైన చెట్టునైతే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ వృక్షాన్నైతే నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదండి, ఈ మధ్య కాలంలోనే చూశాను. కాకపోతే ఈ పుష్పాలనైతే నేను నా చిన్నతనంలోనే చూశానండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఇంటింటికి తెచ్చి ఈ పుష్పాల్ని అమ్మేవాళ్ళు అనమాట. అప్పుడు మా అమ్మ కొని శివుణ్ణి పూజించేది ఈ పువ్వులతో, నాకు బాగా గుర్తుంది. కాకపోతే ఇవి ఏ చెట్టుకు పూస్తాయి, కొమ్మలకి పూస్తాయా లేకపోతే బెరడుకి పూస్తాయా, ఇవన్నీ అయితే నాకు తెలియదు, అస్సలు నేను చూడలేదు. మొన్న శ్రీరామనవమి రోజున నేను బాబా మందిరంలో సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంటే వెళ్ళానండి. నేను బాబా మందిరానికి చాలాసార్లు వెళ్ళాను, కానీ ఈ చెట్టునైతే నేను ఎప్పుడూ కూడా గమనించలేదు. కాకపోతే బాబా మందిరంలో ఈ చెట్టును చూశాను అప్పుడు నేను. అప్పుడు ఈ పువ్వును చూసి, ఓహో ఈ పువ్వు అప్పుడు చూశాను కదా నేను చిన్నప్పుడు, నాగలింగ పుష్పం, ఈ పువ్వు అంటే ఈ చెట్టుకి ఇలా పూస్తుందా, కొమ్మలకి పుయ్యదా, ఇలా పూస్తుందా పువ్వు అని చెప్పని చూశాను. అప్పుడే వీడియో చేద్దాం అనుకున్నాను, కాకపోతే అక్కడ జనాలు ఉండడం వల్ల నేనైతే వీడియో చేయలేకపోయాను. కా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్తో అయితే చెప్పానండి, బాబా మందిరంలో నాగలింగ పుష్పం చెట్టు ఉంది, నేను ఆ చెట్టునైతే వీడియో తీసుకోవాలి. కాకపోతే అక్కడ చెట్టు కొంచెం చిన్నదిగా ఉంది, పెద్ద ఎక్కువ పుష్పాలు అయితే లేవండి, అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా పైన ఎక్కడో ఉన్నాయి, కిందగా కనిపించట్లేదు అనమాట. చెప్తే ఎందుకు వేరే దగ్గర ఉంది, పెద్ద చెట్టు ఉంది, నేను చిన్నప్పటి నుంచి చూశాను ఆ చెట్టుని, అక్కడికి తీసుకెళ్తాను వీడియో చేసుకుందు అన్నారు. అయితే ఇవాళ అయితే మా హస్బెండ్కి సండే కదా, కొంచెం ఫ్రీ టైం ఉంటే ఇవాళ తీసుకెళ్లారండి. అసలు ఒక ఇరవై అడుగుల దూరంలో ఉన్నప్పుడే ఆ చెట్టు నుంచి వచ్చే సువాసన ఉందండి, ఎంత అద్భుతంగా ఉందో అసలు. మనసంతా కూడా ప్రశాంతంగా అనిపించింది ఆ వాసనను పీలుస్తుంటే. ఈ చెట్టు వాసనకి పాములు కూడా వస్తాయంటారు, కాబట్టే ఈ చెట్టునైతే ఇంట్లో పెంచుకోకూడదు. ఇలా ఆలయాలలో, ప్రత్యేకించి శివాలయాలలో ఎక్కువగా కనిపిస్తుంటుందండి మనకి. శివాలయంలో కానీ ఎక్కడన్నా ఇట్లా పార్కుల్లో అట్లా ఊరికి కొంచెం దూరంగా ఉన్న దగ్గర అలాంటి దగ్గర ఉంటే ఇబ్బంది లేదు, కానీ ఇళ్లలో పెంచుకుంటే ఆ సువాసనలకి పాములు అయితే వస్తాయి అంటారు. ఈ వృక్షం పేరు శివ నాగలింగ వృక్షం అంటారు. ఈ చెట్టుకు పూసిన పువ్వులను శివనాగలింగ పుష్పం అని అంటారు. దీనినే పంచాక్షరి శివనాగలింగ పుష్పం అని కూడా అంటారు. ఇది పంచాక్షరి మంత్రాలని ఉద్బోధిస్తూ శివుని యొక్క తత్వాన్ని ఉపదేశిస్తున్నటువంటి క్షేత్రం ఇది. ఈ పువ్వుని చూడండి, చెట్టుకి ఉన్న ఏ పువ్వునైనా తీసుకోండి, ప్రతి పువ్వుకి కూడా ఆరు మాత్రమే దళాలుంటాయి. అంటే అరిషడ్వర్గాలను జయించాలని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పుష్పాన్ని మీరు బాగా గమనిస్తే లోపల శివలింగం లాగా కనిపిస్తుంది. పైన ఉన్నది ఆదిశేషుడి పడగ, అంటే శేషదేవుడు. లోపల శివలింగం ఉంటుంది, పైన సర్పాకారము. అందువలనే ఈ పుష్పాన్ని నాగ శివలింగ పుష్పము అని అంటారు. మీరు కన్ కనిపిస్తుందా అండి? లోపల శివలింగం లాగా పైన పడగలాగా ఉంది, బాగా గమనించండి. ఈ చెట్టుకి పుష్పాలు ఎప్పుడొస్తాయో తెలుసా? అన్ని చెట్లులాగా సంవత్సరం రెండు సంవత్సరాలకైతే రావండి. ఈ చెట్టుకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తరువాత, అంటే ఈ చెట్టుకి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తిగా నిండిపోవాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తరువాత మాత్రమే ఈ పుష్పాలైతే వస్తాయంట. అయితే ఈ చెట్టు దగ్గరికి వెళ్తున్నప్పుడు మనం ఒక ఇరవై అడుగుల దూరంలో ఉన్నప్పుడే అద్భుతమైన సుగంధ పరిమళాలైతే వెదజల్లుతూ ఉంటాయి. చెప్పాను కదండి ఇందాక, అవి మనసును తాకితే ఎంతో హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి. ఈ శివలింగ పుష్పాలు సర్వదేవతలకు, ముఖ్యంగా శివునికి ప్రీతికరం. ఈ పుష్పాలతో శివ పూజ చేయటం ప్రతి శివభక్తునికి నిజంగా ఒక వరం. ఈ శివలింగ పుష్పాలతో శివ పూజ చేసిన వారికి జన్మరాహిత్యాన్ని పొంది అంత్యమున కైవల్యం పొందునని శివపురాణంలో చెప్పబడింది. ఈ పుష్పాన్ని మనం బాగా గమనిస్తే పడగ విప్పిన సర్పం వలె ఉంటుంది. ఈ శివలింగ వృక్షం శివుని జటాజూటం ఆకృతిలో శిరోజాలు విప్పారినట్లుగా ఉంటుంది. అంటే పుష్పాలు కొమ్మలకి పూయకుండా శిరోజాల లాంటి జడలకు పూస్తాయన్నమాట. మీకు ఈ వీడియోలో చూస్తే బాగా అర్థమవుతుంది కదా. ఎక్కడా కూడా చెట్టుకున్న కొమ్మలకైతే మాత్రం ఈ పుష్పాలు ఎక్కడా పూయలేదండి. ఆ చెట్టుకి శిరోజాలలాగా వేలాడుతున్న జడలకి మాత్రమే పూసున్నాయి ఈ పువ్వులు. ఇవి నేల వరకు కూడా తాకున్నాయి. మీరు ఈ వీడియోలో చూస్తే బాగా మీకు తెలుస్తుంది. ఆ జడలకి మాత్రమే అయితే పూలు పూసాయి, కానీ ఎక్కడా కూడా ఏ కొమ్మకి కూడా పువ్వు పూయలేదనమాట. పై భాగాన నాగపడగ కప్పినట్లుగా ఉండి లోపల శివలింగాకృతిలో ఉంటుంది. ఈ శివలింగ పుష్పాన్ని నాగవల్లి పుష్పాలుగా, మల్లికార్జున పుష్పాలుగా కూడా పిలుస్తారు. మన హిందువులు ఈ శివలింగ పుష్ప రూపంలో, వృక్ష రూపంలో శివుడు కొలువై ఉన్నాడని భావిస్తారు. ఏ దేవునికైనా ఈ పుష్పం సమర్పించినప్పుడు తప్పనిసరిగా ఆ దేవతల శిరస్సు పైన లేదా భుజస్కంధాలపై మాత్రమే అలంకరించాలే తప్ప పాదాల వద్ద మాత్రం వేయరాదు. పార్వతీదేవికైతే మాంగళ్యంలో అలంకరించాలి. నేనైతే కొన్ని పుష్పాలనైతే కోసుకొచ్చుకున్నాను. నాకు అందిన వరకు, అంటే ఎక్కువ పైనే ఉన్నాయి, కింద పెద్దగా లేవు. నాకు ఎక్కడైతే అందాయో వాటిని కొన్ని పుష్పాలనైతే కోసుకొచ్చాను అనమాట. ఈ పుష్పాలతో పూజ చేయడం నిజంగా మన వరంగానే భావించాలి. ఈ పుష్పాలతో గనక శివుణ్ణి పూజించాము అంటే మనకి విశేషకరమైన ఫలితాలైతే కలుగుతాయి. చూడండి, నిజంగా ఈ పుష్పాన్ని చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. లోపల శివలింగం, పైన లింగం పైనుంచి పడగ విప్పిన నాగుపాము ఆ ఆకారంలో అయితే మనకి కనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఈ పుష్పాన్ని చూసారా? ఈ పుష్పాలతో పూజ చేశారా? చేస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అయితే షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam. ఓం నమః శివాయ.